పుచ్చకాయతో ఇలా కూడా చేయ్యచా? Welcome to triple S G channel. పుచ్చకాయని తినడానికి మాత్రమే వాడతారు, డిజైన్కి వాడతారో లేదో నాకు తెలీదు. ఎందుకో చూశాక చేయాలనిపించింది, అందుకే ఇలా ట్రై చేశాను. నచ్చితే కనుక లైక్ చేయండి. ముందు పైన తినడానికి తీసిన తర్వాత ఇలా పేడు ఉంటుంది కదా, దాని మీద ఇలా షేప్ చేసుకున్నాను. తర్వాత జాగ్రత్తగా చాకుతో ఇలా కట్ చేసుకున్నాను. కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అందుకని ఇలా పైన నాట్స్ కింద పెట్టుకొని తర్వాత కట్ చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా స్లోగా తర్వాత షేప్ గీసుకున్నాను చాకుతో. తర్వాత అవన్నీ చాకుతో స్లో స్లోగా ఎడ్జ్లన్నీ కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత పైన ఎడ్జ్లన్నీ తీసిన తర్వాత మధ్యలో సింబల్ షేపు డ్రా చేసుకుని స్లోగా చాకుతో నాట్లు పెట్టుకుని తీసేసాను. తర్వాత వెనకాల ఉన్న కొంచెం పీల్ కూడా తీసాను. ఇవి ముందు చేసినవి ఎలా ఉన్నాయో చూసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.